శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మకర రాశి వారికి నెమ్మది నెమ్మదిగా మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని చెప్పచ్చు. ఇప్పుడు ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో రెండు గ్రహాలు లాభస్థానంలోను మరి ఒక గ్రహం ధనస్థానంలోనూ సంచరించడం జరుగుతూ ఉంది. ఏదైనా కుజుడు అటు స్థిరాస్తులు, భూములు, అన్నదమ్ములు, అలాగే ఉద్యోగం, జీవనోపాధి వీటన్నిటికీ కూడా కుజుడు కారణం అవుతూ ఉంటాడు. ఎవరి జాతకంలో అయినా కుజుడు బలంగా ఉంటే వారు ఒకరి మీద ఆధారపడకుండా స్వయం కృషితో వాళ్ళు జీవనాన్ని వాళ్ళే ముందుకు తీసుకెళ్తూ ఇతరులకు కూడా సహాయపడుతూ ఉంటారు. ఈ ఎవరి జాతకంలో కుజుడు బలంగా ఉంటే వాళ్ళకి భూములు, స్థిరాస్తులు కలిసి వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కూడా చాలా తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరైతే యూనిఫారం వేసుకొని ఉద్యోగం చేస్తూ ఉంటారు కదా, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజు, చాలా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఈ డ్రెస్ కోడ్ ఉన్నటువంటి ఉద్యోగాలు వీళ్ళకి సునాయాసంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి మకర రాశి వారికి కూడా ఈ కుజుడు ఇదే రాశిలో ఉచ్చ పొందడం వల్ల వీళ్ళు జీవితంలో సబార్డినేట్ ఉద్యోగాల్లో చాలా డిసిప్లిన్గా ఉన్నటువంటి ఉద్యోగాల్లో తొందరగా ప్రవేశిస్తూ చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మకర రాశిలో ఉన్నటువంటి గ్రహాలు ఖచ్చితంగా ఫలితాన్ని అయితే ఇస్తాయి, కానీ చాలా ఆలస్యంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకడు ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రవేశించి ఒక అధికారి హోదాకి వెళ్ళాలంటే జీవిత చివరి భాగంలో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక సాధారణ స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. చాలా అనుభవంతో వాళ్ళు అనుకున్నది మాత్రం ఖచ్చితంగా సాధించగలుగుతూ ఉంటారు. అంటే ఈ మకర రాశి వారికి కుజుడు లాభస్థానంలోకి రావడం వల్ల ఇప్పుడు వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా వరకు సహకరిస్తాయి. అంటే చతుర్థ భావానికి కుజుడు అధిపతి కాబట్టి మీకు ఏవైనా స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటే అవి ఈ సమయంలో సాల్వ్ అవుతాయి. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీరు పొందగలుగుతారు, మీరు స్వాధీనం చేసుకుంటారు. అలాగే స్థిరాస్తి మీద ఆదాయం కూడా పెరుగుతూ ఉంది. అలాగే ఏదైనా స్థిరాస్తి కొనాలనే ఆలోచన కూడా మీకు నెరవేరే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా అన్నదమ్ములు సహకరిస్తారు. మీరు ఏదైనా జాయింట్ వ్యాపారం చేస్తుంటే వాళ్ళు కూడా మీకు సహకరించి మీరు చేసే ప్రయత్నానికి వాళ్ళ సహకారం తప్పకుండా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసినా, లేదంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాద్దాం అనుకున్నా కంపల్సరీగా మీకు ఈ సమయంలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, దానికి తగ్గ అవకాశాలు వస్తూ ఉంటాయి. ఏదైనా మొత్తం మీద ఈ రాశి వారికి ఎక్కువగా ఈ రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షను, ఈ భూములతో వ్యవహారాలు చేస్తున్న వాళ్ళకి, అలాగే ఇప్పుడిప్పుడే రాజకీయ రంగంలో ప్రవేశించి ఉన్నత స్థాయికి వెళ్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది గొప్ప గొప్ప అవకాశాలను ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ప్రస్తుతం బుధగ్రహం ఈ మకర రాశి వారికి బుధుడు భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఉన్నాడు. అంటే ఏ ప్రయత్నం చేసినా ఏ పని చేసినా కూడా మనకి అర్హత ఉండాలి, అలాగే అదృష్టం కూడా ఉండాలి. అటువంటి అదృష్టాన్ని ఇచ్చే గ్రహం ఈ బుధగ్రహం కూడా లాభస్థానంలో రావడం వల్ల ఎక్కువగా మీకు గురువుల యొక్క, తల్లిదండ్రుల యొక్క, దైవం యొక్క అభిమానం, వారి యొక్క అనురాగం కలుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క సహకారంతో, పూర్వపుణ్యంతో, మీ యొక్క అదృష్టంతో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. అలాగే ఇది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అలాగే పుణ్యక్షేత్రాలు దర్శించాలని మీ ఆశయం నెరవేరుతుంది. అయితే ఏ ప్రయత్నం చేసినా కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ కార్యక్రమాన్ని మీరు సజావుగా సాగుతారు. అలాగే ఇతరులకు సహాయపడడం, ఏదైనా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక మనకి ఈ నెల పదహారో తారీఖు వరకు రవి దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. అంటే చాలా బలంగా ఉంటూ చాలా స్ట్రిక్ట్గా, చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు. అయితే ఉద్యోగంలో మాత్రం సడన్గా కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ, ట్రాన్స్ఫర్ రావడం కానీ, కొంతమంది ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో చేరడం కానీ, కొంతమంది ఉద్యోగం అది సెలవు పెట్టి ఏ రాజకీయాల్లో ప్రవేశించడం కానీ, ఏదో సినిమా తీయడం కానీ, వేరే కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అటువంటి కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొని కొంతమంది ఉద్యోగంతో పాటు కొన్ని అదనపు బాధ్యతలు కూడా చేపట్టి దాన్ని సక్రమంగా నిర్వహిస్తారు. అంటే మొత్తం మీద ఎప్పుడూ కూడా రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కూడా పని కోసమే ఆలోచిస్తుంటారు, దానికోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. శుక్రుడు అక్కడ స్వక్షేత్ర సంచారం వల్ల వృత్తిపరంగా కొన్ని సౌకర్యాలు కలుగుతాయి. ఈ స్త్రీలకి ఎక్కువగా ఇది బాగా రాణిస్తూ ఉంటుంది. మీరు చేసే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగంలో హోదా పెరుగుతూ ఉంటుంది. అలాగే మగవారికి కూడా వృత్తిపరమైన సౌకర్యాలు, వాహన యోగం ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఇంచుమించుగా ఈ పడ్డ కృషి, ఈ శ్రమకు తగ్గ ఫలితం అంతా కూడా ఈ అక్టోబర్ నెల పదహారు తర్వాత రవి పదకొండవ స్థానంలోకి రావడంతో వృత్తిపరమైన అభివృద్ధి, ప్రభుత్వ పరంగా అయిన ప్రమోషన్ రావడం, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం, ఇవన్నీ కూడా ఈ పదహారవ తారీఖు తర్వాత మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. మీలో కూడా ఒక విధమైనటువంటి డామినేటెడ్ నేచర్ పెరుగుతూ ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతూ ఉంటాయి. ఏదైనా సాధించగలము అన్నటువంటి మీ యొక్క ప్రయత్నంలో చాలా వరకు కాన్ఫిడెన్స్గా పనులు పూర్తి చేసే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ సమయంలో మీరు ఎవరి కొరకైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా మీకు సహకరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంతాన సంబంధించిన విషయాల్లో వారి యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే పిల్లలకైనా ఉద్యోగం రావడం కానీ, వారికైనా పెళ్ళిళ్ళు నిశ్చయం ఉండడం కానీ, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఈ వారంలో, ఈ నెల చివరి వారంలో సహకరించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఈ గ్రహాలన్నీ కూడా ఈ మకర రాశి వారికి పదకొండో స్థానం మీద ప్రభావం చూపడం జరుగుతుంటే, ఎస్పెషల్లీ గురువు ఈ నెలంతా కూడా ఇంచుమించుగా గురువు అతిచారలో కర్కాటక రాశిలో సంచరించడం, ఒక విధంగా ఈ రాశి వారికి సప్తమ స్థానం కాబట్టి చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా చాలా శ్రద్ధ తీసుకుంటారు. అలాగే మీ యొక్క దైనందిన జీవితంలో మంచి మంచి మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. మరి గురువు కూడా సప్తమం నుంచి పదకొండో స్థానాన్ని వీక్షించడం వల్ల జీవిత భాగస్వామి యొక్క సహకారం పెరుగుతూ ఉంటుంది. అలాగే పుణ్య కార్యక్రమాల ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. గురు దృష్టి ఎప్పుడైతే పదకొండు మీద పడిందో అక్కడ ఉన్నటువంటి కుజుడు భూముల వల్ల లాభాన్ని కలిగిస్తూ ఉంటాడు. అన్నదమ్ములు సహకరిస్తారు. బుధుడిని వీక్షించడం వల్ల కొత్త విషయాలు తెలుసుకుంటారు. కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి. ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలిస్తాయి. అలాగే రవి ఎక్కడికి రావడం, గురుదృష్టి పడటం ఈ నెల రెండవ వారంలో పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషను, ఉద్యోగంలో అభివృద్ధి, కొత్త అవకాశాలు ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మకర రాశి వారికి మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కుటుంబ స్థానంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు కుటుంబ విషయాల్లో కుటుంబ విషయాల నుంచి కొంత అసంతృప్తి కనబడుతూ ఉంటుంది. మీకు తెలియకుండానే కుటుంబంలో కొన్ని నిర్ణయాలు జరిగిపోతూ ఉంటాయి. మీ పెత్తనాన్ని అంగీకరించకుండా ఇతరులు మీ కుటుంబం మీద పెత్తనం చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు చాలా వరకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక పక్కన మీరు కంట్రోల్ చేసుకుంటూ వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకొని ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. బట్ ఏదైనా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కుటుంబ సంబంధించిన సమస్యల్ని టెంపరీగా పక్కన పెట్టి మిగతా విషయాల మీద దృష్టి పెట్టడం మంచిది. బట్ ఎవరైతే మీ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, మీ కుటుంబ సభ్యుల మనసులో విషాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు నెమ్మదిగా గమనించి వారి నుంచి మీ కుటుంబ సభ్యుల్ని రక్షించే బాధ్యత కూడా మీ మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీ కుటుంబంలో ఒకరికి విదేశంలో అవకాశం రావడం కానీ, దూర ప్రాంతంలో ఉద్యోగం రావడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఇది కొంతవరకు ఒక పక్క ఆనందాన్ని, ఒక పక్క ఇబ్బందిని కూడా కలిగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా మకర రాశి వారికి ఈ సమయంలో అనేక అవకాశాలు రావడం జరుగుతుంది. వాటిని జాగ్రత్తగా ఉపయోగించుకుంటేనే జాతకుడు తన యొక్క తెలివితేటలతో, సామర్థ్యంతో ఉపయోగించుకొని ఎక్కువ మంచి ఫలితాన్ని పొందడం, కొన్ని బాధ్యతల నుంచి బయటపడడం కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ పూజ చేసుకోవడం, ప్రతినిత్యం కూడా హనుమంతుడు ఆలయం దర్శించి హనుమాన్ చాలీసా పారాయణ, సుందరకాండ పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.